శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేనవ అధ్యాయంలోని నూట ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధరా. అదృశ్య, ఆ జగన్మాత భక్తి భావం లేని వారికి, తిరస్కార స్వభావం కలవారికి, శ్రీ విద్యను అవహేళన చేసేవారికి అదృశ్యంగా ఉంటుంది. అంటే కనిపించదు. ఎవరికి కనిపిస్తుంది? సాధకులకు, భక్తులకు ఆమె కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? సూక్ష్మ రూపిణిగా, అదృశ్య చైతన్య రూపంగా భాసిస్తూ ఉంటుంది. గాలికి రూపం ఉంటుందా? ఉండదు. గాలి మనకు చల్లగా శరీరాన్ని స్పృశిస్తే మనము అనుభూతి చెందుతాం. ఇట్లా జగన్మాత అనుభూతి రూపిణిగా దర్శనమిస్తూ ఉంటుంది. ఆ అదృశ్య రూపిణి అయిన ఆ తల్లి యొక్క సువాసన మనసుకు అనుభూతినిస్తుంది. దృశ్యరహిత, మన కంటికి కనిపించే వస్తువుల్లో ఆమె దృశ్యమాత్రంగా గోచరించదు. మొగ్గగా ఉన్న పువ్వు మరునాటి ఉదయానికి మెల్లమెల్లగా విచ్చుకొని పువ్వుగా మారటంలోని అంతర్గత శక్తిని మనము గమనించలేము. దృశ్యరహిత అంటే దృశ్యరహితంగా ఉంటూ కూడా అదృశ్య రూపంలో సకల జీవుల్లోనూ శక్తిగా, చైతన్య స్వరూపిణిగా తిరుగాడే స్వరూపమే జగన్మాత. విజ్ఞాత్రి అంటే ఆమె కంటే ఎక్కువగా తెలుసుకోదగిన వారెవ్వరూ లేరు. ఆమె మాత్రమే అందరికీ కూడా గమ్యము అవుతుంది. ఆమె మాత్రమే ధ్యేయమవుతుంది. కాబట్టి ఆమె సర్వజ్ఞ అయిన తల్లి విజ్ఞాత్రి. ఇక వేద్యవర్జిత, ఇంతకంటే తెలుసుకోవలసిన విషయం అంటూ ఏమీ లేదు. తల్లి జ్ఞానస్వరూపిణి కనుక ఆమె వేద్యవర్జిత. యోగిని, జగన్మాత యోగిని అనే నామంతో కీర్తింపబడుతోంది. యోగము నాలుగు రకాలు: మంత్రయోగము, రాజయోగము, హఠయోగము, లయయోగము మొదలైనవి. అయితే యోగిని అంటే శ్రీచక్ర ఆవరణందు కల ఆవరణ దేవతలు, ప్రకట యోగిన్లు, గుప్త యోగిన్లు, గుప్తతర యోగిన్లు, సంప్రదాయ యోగిన్లు, కుల యోగిన్లు, నిగర్భ యోగిన్లు, రహస్య యోగిన్లు, అతి రహస్య యోగిన్లు, పరాపర రహస్య యోగిన్లు, ఇలా అరవై నాలుగు వేల కోట్ల మంది యోగిని దేవతలు ఉన్నారు. ఆ దేవతల యొక్క స్వరూపము అమ్మవారు కాబట్టి ఆమె యోగిని అని కీర్తింపబడుతోంది. యోగద పై నామాల్లో వివరింపబడిన జీవాత్మ పరమాత్మల ఐక్యరూప అపరోక్ష జ్ఞానస్వరూపమైన యోగమును తన భక్తులకు ప్రసాదించే దేవి కాబట్టి పరమేశ్వరి యోగద. యోగం అంటే ఏంటంటే తనకు లేని దాన్ని పొందటం, భక్తులు తమకు కావలసిన దాన్ని పొందటం. భక్తులకు కావలసిందేమిటి? అమ్మవారి యొక్క సాన్నిధ్యము. అటువంటి సాన్నిధ్యాన్ని ప్రసాదించే తల్లి కాబట్టి ఆమెను యోగదా అని కీర్తిస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. ఇక యోగ్య, పరమేశ్వరి కంటే యోగ్యమైనది ఎవరు? అంతకంటే అతిశయమగు యోగ్య పదార్థము ఇంకోటి లేదు. సర్వయోగ స్వరూపమే అమ్మవారు కాబట్టి ఆమెను యోగ్య అని వశిన్యాది వాగ్దేవతలు పిలుస్తున్నారు. యోగానంద, మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనేటటువంటి సాధనలతో ఇంద్రియ నిగ్రహాన్ని సాధించి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహారాలు అనేటటువంటి సాధనలతో భక్తులు, యోగులు, మునులు, ఋషులు కూడాను ఆమెను ఆరాధిస్తూ ఉంటారు. ఆరాధించినప్పుడు వారికి అంతులేనటువంటి ఆనందాన్ని కలగజేస్తోంది అమ్మవారు. ఎటువంటి ఆనందాన్ని కలగజేస్తుంది అంటే ఆ ఆనందం కంటే అతిశయించినటువంటి ఆనందం, ఎక్కువైన ఆనందం ఇంకెక్కడా ఉండదు అనేట్లుగా చిదానందాన్ని కలుగజేస్తుంది. చిదానంద స్వరూపిణైన అమ్మవారు అటువంటి ఆనందాన్ని భక్తులకు కలుగజేస్తుంది కాబట్టి ఆమె యోగానంద. ఇక రెండవ విషయం ఏంటంటే, పరమేశ్వరి యోగానందుడను నృసింహస్వామి స్వరూపిణిగా కూడా భక్తులు ఆమెను పూజిస్తూ ఉంటారు. యుగంధర సహస్రకోటి యుగధారిణే నమః. మహాకాల రూపంలో ఈ సర్వ ప్రపంచాన్ని కూడా జగన్మాత ధరించి ఉన్నది. అందువల్ల ఆమె యుగంధర. యుగము అంటే ఏమిటి? కాలము యొక్క స్వరూపము. అటువంటి యుగాలను ఎన్నింటినో కూడా ఆ తల్లి త్రిప్పుతూ ఉంటుంది. ఆమె ధరించి త్రిప్పుతూ ఉంటుంది కాబట్టి ఆమె యుగంధర. ఇలా ఈరోజు మనము నూట ఇరవై తొమ్మిదవ శ్లోకానికి విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట ముప్పైవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.